N today news కి స్వాగతం.
కల్వరి గ్రేస్ ఫెలోషిప్ ఎవరైతే ఈ యొక్క చర్చ్ ఈరోజు ఒక రియాలిటీగా ఇక్కడ మన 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 ముందు ఉంది అనే విషయంలో సహాయపడిన అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఎందుకంటే మరి దైవజనులు అనేది చాలా అవసరం. దేవుడికి మనకి మధ్యలో వారు వారధిలా ఉండి, సో మనకి కష్టాలు ఉన్నప్పుడు లేకపోతే ఇబ్బందులు ఉన్నప్పుడు వారి వారు మన మన దగ్గరకు వచ్చి లేకపోతే వాళ్ళ ప్రేయర్స్లో పెట్టి మరి మనకి ఎంతో సపోర్ట్ ఇస్తూ ఉంటారు. మరి నేను అందరూ కూడా చెప్పేది ఒకటే, సో అందరూ కూడా డైలీ మార్నింగ్ అట్లాగే నైట్ ప్రేయర్ చేసుకోండి. ఫ్యామిలీ ప్రేయర్ కూడా చాలా important. So prayer is nothing but asking, requesting God. మీకు ఏమి ఇబ్బందులు ఉన్నాయో లేకపోతే మీరు ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటే అది ప్రేయర్లో పెట్టండి. అలాగే యంగ్ కిడ్స్ ఇక్కడ చాలామంది ఉన్నారు, సో సండే స్కూల్కి తప్పకుండా వెళ్ళండి. సమ్మర్లో I think vacation Bible school కూడా ఉంటుంది అనుకుంటాను. ఇవన్నీ కూడా వెళ్ళడం వల్ల, regular Sunday I mean church వెళ్ళడం వల్ల మీ స్పిరిచువల్ లైఫ్ బాగా పెరుగుతుంది. సో దానివల్ల మీరు మీ మీ లైఫ్లో ఎటువంటి ఆ, నిర్ణయాలు తీసుకున్నా కూడా ఒక బ్యాలెన్స్డ్గా దేవుడి ముందు పెట్టి తీసుకుంటే తప్పకుండా మీకు రైట్ ఆన్సర్ దొరుకుతుందని చెప్పి నేను భావిస్తాను. అలాగే ఒక చర్చ్ ఓపెనింగ్కి వచ్చినటువంటి మరి చర్చ్ ఎల్డర్స్కి, పాస్టర్స్కి, చర్చ్ మెంబర్స్కి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి, సండే స్కూల్ కిడ్స్కి, అలాగే మరి ఈ మమ్మల్ని ఇన్వైట్ చేసినటువంటి ఆ యొక్క యొక్క Calvary Grace Fellowship, Telugu Desam, Janasena, B J P party నాయకులకి, కార్యకర్తలకి, అలాగే చాలామంది వచ్చారు, అందరూ కూడా వన్స్ అగైన్ thanks చెప్తున్నాను. ఆ, కొంచెం లేట్ అయితే నాకు క్షమించండి, వేరే ప్రోగ్రామ్స్ వల్ల కొంచెం స్ట్రక్ అయ్యాను. But once again, thanks for this privilege and I'm really blessed to be here and thanks for having me. God bless. Thank you.
Thanks. ఒక ఒక నిమిషం కూర్చోండి సార్, ఒక నిమిషం కూర్చోండి, ఒక నిమిషం కూర్చోండి సార్, ఒక నిమిషం కూర్చొని లేస్తే మీరు మాకు సంతోషం. ఆ, చాలా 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 మంచిదండి. ఎమ్మెల్యే గారు కూడా రాజకీయ ఉపన్యాసం చేయకుండా.